J P S Techno Courses Medical Coding, S A P FICO, S A P ABAP, S A P Security. For contact.
ఏపీలో కూటమి ప్రభుత్వం సరికొత్త నిర్ణయాలు తీసుకుంటుంది. తాజాగా కొత్త జిల్లాల ఏర్పాటుపైన సీఎం చంద్రబాబు ఫోకస్ పెట్టారు. ఈ క్రమంలో జిల్లాల సరిహద్దులు, పేర్లు, మండలాల మార్పుపైన కేబినెట్ సబ్ కమిటీ కసరత్తు ప్రారంభించింది. కొన్ని జిల్లాలకు పేర్లు మార్చడంతో పాటు పలు నియోజకవర్గాలు పక్క జిల్లాలలో విలీన ప్రక్రియ ప్రారంభించేందుకు సిద్ధమైపోయింది. ఈ మేరకు కేబినెట్లో కూడా చర్చించారు. నెల రోజులలో నివేదిక ఇవ్వాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. జిల్లాల విభజన వివాదాలను పరిష్కరించుకునేందుకు ఏపీ ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. ఇందులో భాగంగా ఏపీ ప్రభుత్వం కమిటీని నియమించింది. కొన్ని జిల్లాల పేర్ల మార్పు, కొన్ని నియోజకవర్గాలను పొరుగు జిల్లాలలో విలీనం చేసే ప్రతిపాదనలపైన చర్చలు జరుపుతుంది. ఈ ప్రక్రియను నెల రోజులలో పూర్తి చేయాలని సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించారు. ఇక ఆంధ్రప్రదేశ్లో జిల్లాల సంఖ్య ఇరవై ఆరు నుంచి ముప్పై లేదా అంతకంటే ఎక్కువకు పెరగవచ్చని అంచనా వేస్తున్నారు. కొన్ని ప్రాంతాలలో కొత్త జిల్లాల ఏర్పాటు కోసం డిమాండ్లు ఉన్నాయి. హిందూపురం, రాజంపేట, మార్కాపురం వంటి ప్రాంతాలను జిల్లాలుగా చేయాలన్న విజ్ఞప్తులు ఉన్నాయి. కొన్ని జిల్లాలకు పేర్ల మార్పు డిమాండ్లు ఉన్నాయి. ఇక జిల్లాలు, మండలాలకు సంబంధించిన మార్పు చేర్పులు, పేర్ల మార్పు పైన ఏర్పాటు చేసిన మంత్రుల కమిటీ నెల రోజుల్లోగా నివేదిక ఇవ్వాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. జనగణనలో తొలి దశ రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి ప్రారంభమవనున్న నేపథ్యంలో ఈ ఏడాది డిసెంబర్ ముప్పై ఒకటిలోగా జిల్లాల సరిహద్దుల మార్పు చేర్పులు ఉంటే చేసుకోవాలని కేంద్రం ఆదేశాలు జారీ చేసిందని అధికారులు సీఎంకు చెప్పారు. దీంతో సీఎం కూడా అలర్ట్ అయినట్టుగా తెలుస్తుంది. అయితే డిసెంబర్ వరకు సమయం ఉంది కదా అని ఆగితే చివరి నిమిషంలో సమస్యలు వస్తాయి. అక్టోబర్ నెలాఖరులోపే ప్రక్రియ పూర్తి చేయాలని సీఎం చంద్రబాబు తెలిపారు. సరిహద్దు మండలాల విలీన సమస్యకు పరిష్కారం చూపడంతో పాటు కొత్త మండలాల ఏర్పాటు, జిల్లా, మున్సిపాలిటీలు, మండలాలు, గ్రామాల వరకు సరిహద్దుల మార్పులపైన ప్రజల నుంచి వచ్చినటువంటి విజ్ఞప్తులను పరిష్కరించాలని సీఎం ఆదేశించారు. అలాగే పరిశ్రమలపైన మంత్రులు సమీక్షించాలని, వెనకబడిన జిల్లాలు, నియోజకవర్గాలలో పరిశ్రమల ఏర్పాటుకు ముందుకు వచ్చే వారికి ప్రత్యేక ప్రోత్సాహకాలు ఇవ్వాలని సీఎం తెలిపారు. మరొక వైపు ఏపీలో ఓ కొత్త మండలం ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్ వచ్చేసింది. అల్లూరి సీతారామరాజు జిల్లా వై రామవరం మండలాన్ని రెండు మండలాలుగా విభజించేందుకు అనుమతి ఇచ్చారు. ఇక ఈ మేరకు వై రామవరం మండలాన్ని ఎగువ వై రామవరం, దిగువ రామవరం అనే పేర్లతో రెండు మండలాలుగా విభజించేలా త్వరలో ఒక ప్రా ప్రాథమిక నోటిఫికేషన్ జారీకి క్యాబినెట్ నుంచి అనుమతి వచ్చింది. అల్లూరి సీతారామరాజు జిల్లాలోని వై రామవరం మండల ప్రజలకు ఇది చిరకాల కోరిక. మొత్తానికి ప్రభుత్వం నెరవేర్చేసింది. క్యాబినెట్లో గ్రీన్ సిగ్నల్ రావడంతో వై రామవరంను విభజించి కొత్త మండలం ఏర్పాటు ప్రక్రియ ప్రారంభం కానుంది. వై రామవరం చేరుకోవడానికి గిరిజనులు పడుతున్న కష్టాలను దృష్టిలో ఉంచుకొని ఇప్పుడు కొత్త మండలం ఏర్పాటు చేయనున్నారు. మండల విభజనతో యాక్సెసిబిలిటీ మెరుగవుతుంది. భవిష్యత్తులో మరిన్ని అభివృద్ధి పనులకు ఇది దారి తీయనుంది. ప్రభుత్వ విధానాల అమలుకు కూడా ఇది సహాయపడుతుంది. ఇది స్థానిక ప్రజలకు, ముఖ్యంగా గిరిజనుల అభివృద్ధికి దోహదపడేటువంటి ఒక పాజిటివ్ స్టెప్గా మనం భావించవచ్చు. అలాగే ఏపీలో పలు కొత్త జిల్లాల ఏర్పాటు, పేర్ల మార్పు, జిల్లాలు మండలాలకు సంబంధించిన డిమాండ్లు తెరపైకి వచ్చాయి. ప్రధానంగా ప్రకాశం జిల్లాలో పశ్చిమ ప్రాంతానికి మార్కాపురం కొత్త జిల్లాగా ఏర్పాటు చేయాలనే డిమాండ్ గత ఐదేళ్లుగా వినిపిస్తుంది. జిల్లా ఏర్పాటు చేయాలనే డిమాండ్ ఉంది. ఈ అంశం కూడా ప్రస్తుతం తెరపైకి వచ్చింది. అలాగే అన్నమయ్య జిల్లాకు సంబంధించి రాయచోటి కాకుండా రాజంపేట ప్రధాన కేంద్రంగా ఉండాలనే డిమాండ్ వినిపిస్తుంది. పశ్చిమ గోదావరి జిల్లాకు నర్సాపురాన్ని ప్రధాన కేంద్రంగా ఏర్పాటు చేయాలని ప్రజలు కోరుతున్నారు. కానీ భీమవరాన్ని పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కేంద్రంగా ప్రకటించారు. ఇటు శ్రీ సత్యసాయి జిల్లాకు సంబంధించి హిందూపురాన్ని జిల్లా కేంద్రంగా చేయాలని ప్రజలు అడుగుతున్నారు. హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ కూడా ఇదే డిమాండ్ను వినిపిస్తున్నారు. ప్రస్తుతం శ్రీ సత్యసాయి జిల్లా ప్రధాన కేంద్రంగా పుట్టపర్తి ఉంది. ఇక డివిజన్లు, మండలాల విభజన వల్ల పాలనా సౌలభ్యం మరింతగా పెరగాలి. కానీ సౌలభ్యానికి బదులు ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ క్రమంలో వాటిని సరిచేయాలని గత ఏడాది ఎన్నికల సమయంలో ప్రజలు కోరారు. మరోవైపు కొత్త ఇరవై ఆరు జిల్లాలలో ఒక గిరిజన జిల్లా ఉంటుందని చెప్పిన గత ప్రభుత్వం రెండు జిల్లాలను ప్రకటించింది. పాడేరు ప్రధాన కేంద్రం అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం ప్రధాన కేంద్రంగా మన్యం జిల్లా ఏర్పాటైంది. అయితే మన్యం జిల్లా పేరు మార్చాలనే డిమాండ్ తెరపైకి వచ్చింది. రెవెన్యూ డివిజన్ల విభజన పైన కూడా వినతులు వస్తున్నాయి. వీటితో పాటుగా పలు రెవెన్యూ డివిజన్లు, మండలాల అంశాలు కూడా తెరపైకి వచ్చాయి. వాటిని సరిచేయాలని కూడా ప్రజలు ఇప్పుడు కోరుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.